Hyderabad నగరంలోని jidimetla ప్రాంతం. ఓ మధ్యతరగతి కుటుంబం. ఈ కుటుంబంలో అంజలి అనే తల్లి తన ముగ్గురు కుమార్తెలతో జీవిస్తోంది. పెద్ద కూతురు పదో తరగతి చదువుతోంది. మంచి చదువులో ముందుండే అమ్మాయి. కానీ సోషల్ మీడియా ప్రాబల్యం, మురిపాల ప్రేమ మాయలో పడి జీవితాన్ని మలుపు తిప్పేసుకుంది. ఇన్స్టాగ్రామ్ ద్వారా ఆమెకు శివ అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. అతను డీజే ఆపరేటర్గా పనిచేసేవాడు. తొలి పరిచయం ప్రేమగా మారి ఇద్దరూ దగ్గరవడంతో తల్లి అంజలి మొదట ఆ బంధాన్ని సహించిందని చెబుతారు. కాని ఆ ప్రేమ బలపడడంతో అమ్మాయి మానసికంగా మారిపోతూ చదువు వైపు శ్రద్ధ కోల్పోవడం మొదలైంది. అంజలి కట్టడి పెంచింది. అదే ఈ దారుణానికి మొదటి అడుగు అయింది. ఒకరోజు జూన్ పంతొమ్మిదిన అమ్మాయి ఇంటి నుంచి పారిపోయింది. ఆమె తల్లి పోలీసులకు ఫిర్యాదు చేస్తూ శివపై కిడ్నాప్ కేసు పెట్టింది. నాలుగు రోజులకు పాపను వెతికి పట్టుకుని ఇంటికి తీసుకొచ్చారు. కాని ఈ దెబ్బకు అమ్మాయి శివను విడిచిపెట్టలేని స్థితికి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి శివ, తన తమ్ముడు, అమ్మాయి ముగ్గురూ కలిసి ఒక ఘోరమైన పథకం రచించారు. అమ్మవారిని తన ప్రేమలో ఆటంకంగా భావించిన అమ్మాయి తన మాయానాటకంతో ఆమెను అంతం చేయాలని నిర్ణయించింది. జూన్ ఇరవై మూడు రాత్రి ఇంట్లో చిన్న అక్కను బయటకు పంపించి అమ్మను లోపల బెడ్రూంలో ఒంటరిగా ఉంచారు. మొదటిసారి అమ్మపై దాడి చేసి ఆమెను మూర్చిపోవడానికి ప్రయత్నించారు. చిన్న అక్క తిరిగి ఇంటికి వచ్చినప్పుడు తల్లిని అపస్మార స్థితిలో చూసి భయపడి బయటికి పరుగెత్తింది. అదే సమయంలో శివ, అతడి తమ్ముడు ఇంటికి వచ్చారు. తొలి ప్రయత్నం విఫలమైనందుకు మళ్లీ చట్టం తప్పిన మార్గం ఎంచుకున్నారు. చిన్న అక్కను మరోసారి బయటకు పంపించి ముగ్గురూ కలిసి మరోసారి అంజలిపై దాడి చేసి ఈసారి ఆమెను గాంభీరంగా శ్వాస తీసుకోలేనంతగా గొంతు నలిపారు. చివరికి ఆమె మృతి చెందింది. ఈ మొత్తం చట్టవ్యతిరేక చర్య కేవలం పదహారు ఏళ్ల యువతి ప్రణాళిక ఆధారంగా జరిగినట్లు పోలీసులు తెలిపారు. అక్కను మిస్సయ్యారని గుర్తించిన చిన్న అక్క అదే రాత్రి పోలీసులకు సమాచారం ఇచ్చింది. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు అంజలిని మృతదేహంగా కనుగొన్నారు. అతి తక్కువ సమయంలో ముగ్గురిని అరెస్టు చేసి విచారణ చేపట్టారు. విచారణలో ముగ్గురు తాము హత్య చేసిన విషయాన్ని అంగీకరించారు. శివ, అతని తమ్ముడు ఇద్దరూ కూడా అరెస్టయ్యారు. అయితే ఈ ఘటనలో తీవ్రంగా కలిచివేసిన అంశం ఒక కూతురు తన తల్లిని ప్రేమలో ఆటంకంగా భావించి హత్యకు పాల్పడటమే. అది కూడా చిన్నారి అక్కను బయటకు పంపించగా మరొకసారి లోపలికి పిలిపించి ఆ తల్లిని ఊపిరి ఆపడం.
నన్ను ప్రేమించే అమ్మని నేనే చంపాను అన్న భావన కూతురి మానసిక స్థితిపై ఎన్నో ప్రశ్నలు తెరలేపింది. ఈ ఘటనపై బాధితురాలి అక్క మాట్లాడిన మాటలు కన్నీళ్లు పెట్టించాయి. ఓ అమ్మాయి తన తల్లిని లేకుండా చేసింది. ఓ చిన్నారి తల్లి అనే బంధాన్ని కోల్పోయింది. ఈ బాధ అంతం కాదు, న్యాయం జరగాలి. ఈ సంఘటనపై తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో తీవ్ర స్థాయిలో స్పందన వచ్చింది. చిన్న వయసులో పిల్లలు సోషల్ మీడియా వాడకంతో ఎలా చిత్తవృత్తి కోల్పోతున్నారన్న దానిపై పెద్ద చర్చ మొదలైంది. తల్లిదండ్రులు పిల్లలతో మానసికంగా బంధం పెంపొందించకపోతే వారు ఎలాంటి పొరపాట్లు చేయగలరో జీడిమెట్ల ఘటన ఘోరంగా చాటింది. ఇది కేవలం హత్య కాదు, ఒక తల్లి ప్రేమపై, కుటుంబ విలువలపై జరిగిన దుర్మార్గమైన దాడి.